హలో అండి, అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు ఎమ్మి ఎమ్మిగా ఉండే కిచిడి అన్నం రెడీ చేసుకున్నాను. ఈ అన్నం ఎలా చేసుకోవాలో మీకైతే నేను ఇప్పుడు వీడియో చూపించేస్తాను. ఫస్ట్ అయితే మా కిచిడి ఎలా వచ్చిందో చూసేయండి. ఇదిగోండి, దానికి కాంబినేషన్గా టమాటా పచ్చడి చేసుకున్నాను. ఎమ్మి ఎమ్మిగా ఉండే ఈ కిచిడి రైస్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. కిచిడి అన్నం చేయడం కోసం అయితే ఇదిగోండి ఈ గ్లాస్తో అయితే రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను నేనైతే. ఇదిగోండి షాటలో ఉన్నాయి ఒక గ్లాసు, ఇది ఒక గ్లాసు, రెండు గ్లాసులు అయితే తీసుకున్నా. అట్లనే ఇదిగోండి కొంచెం ఎర్రపప్పు, ఇది ఎర్రపప్పు కూడా వేసుకున్నా. ఇవన్నీ కలిపేసుకొని ఇప్పుడైతే ఇదిగోండి పప్పు ఇవన్నీ అయితే కలిపేసుకుంటున్నా. మెల్లగా కింద పోతుంది, ఓకేనా? ఇవైతే ఇప్పుడు నేను కడిగేసుకుంటాను. ఈ బియ్యం అయితే, ఈ పప్పు బియ్యం అయితే ఇప్పుడు నేను కడిగేసుకుంటాను. ఇదిగోండి పప్పు బియ్యం అయితే కడిగి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఈరోజు అయితే మా లక్కీ కూడా ఇంటి దగ్గరనే ఉన్నాడు. ఇక నాకు చుక్కలే ఈ వీడియో అయిపోయే వరకు. ఇవైతే ఒక గంట వరకు నానాలే. ఇవి నానిపోయినాక అప్పుడు రైస్ చేసి చూపిస్తా. ఇదిగోండి బియ్యం అయితే కడిగి పెట్టుకున్నా కదా, మంచిగా నానిపోయినాయి. ఇప్పుడైతే అందులో వేయడం కోసం కొంచెం పుదీనా, ఒక చిన్న టమాటా తీసుకున్నా కట్ చేసి పెట్టిన, అట్నే ఉల్లిగడ్డ, ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నా. ఇప్పుడైతే కిచిడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే స్టవ్ పైన గిన్నె పెట్టుకున్నా. ఇదిగోండి గిన్నె అయితే వేడెక్కింది. ఇప్పుడైతే నూనె వేసుకుంటున్నా. నూనె అయితే రెండు పావులు పోసుకుంటున్నా ఇప్పుడైతే. అలాగే కొంచెం నెయ్యి వేసుకుందాం. కిచిడి కదా, కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి కొంచెం అయితే నెయ్యి వేసుకుంటున్నా. ఇదంతా జర వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కింది. ఇదిగోండి కొన్ని మసాలాలు వేసుకుంటున్నా. ఇదిగోండి చెక్క, ఒక రెండు లవంగాలు, లవంగాలేనా లవంగాలు బా, అట్లనే కొంచెం సాజీరా, ఒక్క యాలాకులు అంటారు కదా అది వేసుకుంటున్నా. అట్లనే ఇదిగోండి కొంచెం బిర్యానీ ఆకు, అలాగే కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఆఫ్ చేస్తాను. ఇవైతే కలిపేసుకున్నా.
ఇప్పుడు ఇందులో ఇదిగోండి కళ్యామాకు తీసుకున్నా, జర ఫ్రెష్ది చెట్టు నుంచి తెంపుకొని తెచ్చినాం. ఇది ఫ్రెష్ కళ్యామాకు. అట్లనే ఇదిగోండి పుదీనా, ఇదంతా కొంచెం మంచిగా ఫ్రై కావాలి. ఒకటి ఇప్పుడు ఇందులోనైతే అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటున్నా, ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నా. అలాగే కొంచెం పసుపు వేసుకుంటున్నా. ఇదిగోండి కొంచెం పసుపు వేసుకుంటున్నా, కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటున్నా. ఇవి వేసుకొని ఇట్లా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఈ టమాటా వేసుకుంటున్నా. ఒకటే చిన్న టమాటా తీసుకున్నా. ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోనైతే సరిపడాన్ని వాటర్ వేసుకుంటాను. గ్లాస్తోనైతే నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నా కదా, ఒక మూడు గ్లాసులు అయితే నీళ్లు పోసుకుంటున్నా. ఒక గ్లాస్ తక్కువే వేస్తున్నా, ఎందుకంటే అన్నం మెత్తగా చేయట్లేదు నేను, కొంచెం పొడి పొడి చేసుకుంటా, అందుకోసమే. ఇదిగో చూడండి, మూడు గ్లాసులు అయితే వాటర్ పోసుకున్నా. ఇప్పుడు ఇందులోనైతే ఉప్పు వేసుకుంటున్నా. నేనైతే మూడు గ్లాసులు అయితే నీళ్ళు పోసుకున్నా. రెండు గ్లాసులు బియ్యం తీసుకుంటే నాలుగు గ్లాసులు నీళ్ళు పోయాలి, కానీ ఒక గ్లాస్ తగ్గించి పోసుకున్నా, ఎందుకంటే అన్నం కొంచెం పొడి పొడి వండుకుంటా. నేను ఈ విషయం చెప్తున్నప్పుడు నాకు ఫోన్ వచ్చింది, మళ్ళీ ఆ ఫోన్ సౌండ్ వీడియోలో వినబడితే ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని మళ్ళీ చెప్తున్నా. ఇప్పుడైతే అన్నంకి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇదిగోండి మళ్ళీ లైట్ ఆఫ్ అయిపోయిందా. ఇదిగోండి అన్నంకి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడైతే ఈ ఎసరు మసలాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుంటా. ఇదిగోండి ఎసరు అయితే వచ్చింది. ఇప్పుడు ఇందులోనైతే వాటర్ వచ్చి సారీ బియ్యం వేసుకుంటా. ఇదిగోండి నానబెట్టి పెట్టుకున్న బియ్యం వేసుకున్నా, పప్పు బియ్యం. బియ్యం అయితే అన్నీ వేసుకున్నా. ఇప్పుడైతే ఇదంతా కలిపేసుకుందాం.
ఇదైతే మంచిగా అన్నం అయితే ఉడకాలి, పప్పు అన్నం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే అన్నం చూద్దాం. ఓ ఇదైతే ఉడుకుతుంది. మధ్యలో అయితే ఒకసారి కలిపేసుకుంటున్నా. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుంటాను. ఎసరు అయితే నేను పోసుకున్న ఎసరు మంచిగా కరెక్ట్ వస్తుంది. అన్నం అయితే మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇదిగోండి దగ్గరికి అయిపోతుంది, దగ్గరికి అయింది ఆల్రెడీ అన్నం కొంచెం. ఇప్పుడైతే ఇదిగోండి మంచిగా ఉడికిపోయింది. నేను వేసుకున్న ఎసరు అయితే మస్తు సరిపోయింది కరెక్ట్గా. ఇప్పుడు ఇదైతే కొంచెం గ్యాస్ చిన్న పెట్టుకొని సిమ్లో పెట్టేసుకొని దమ్ముకు పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే స్టవ్ చిన్నగా పెట్టేసుకుంటాను, ఎందుకంటే అన్నం మెల్లిగా దమ్ముకు కావాలి. ఇంకొక రెండు నిమిషాలండి. అన్నం అయితే దమ్ముకు అవుతుంది కదా, కొంచెం కొత్తిమీర వేసుకుంటాను. కొత్తిమీర ఎక్కువ లేదు, కొంచెం అంత అట్లా. ఇదిగోండి ఎమ్మి ఎమ్మిగా మా కిచిడి అన్నం అయితే రెడీ అయిపోయింది. నేను చెప్పాను కదా మంచిగా పొడి పొడి వస్తుంది అన్నం అని. ఇదిగో చూసారా, చూడండి ఈ కిచిడి అన్నం వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.